Welcome to TJ 9 news. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం టిఎన్టీయూసీ అనుబంధ సంస్థ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నూతన కార్యవర్గం ఎన్నుకున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులుగా భారతి వెంకటేశ్వరరావు ఎన్నికయ్యారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా డిస్కం సెక్రటరీ బివి రవీంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తానని, అదేవిధంగా విద్యుత్ శాఖలో పనిచేస్తున్న వారికి ఏ కష్టం వచ్చినా అండగా నిలుస్తానని చెప్పుకొచ్చారు. కొత్తగా ఎన్నికైన తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘంలో 65 మంది సభ్యులుగా జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యుత్ కార్మికులు పాల్గొన్నారు.
ఎనర్జీ సెక్రటరీ గారితో మాట్లాడి ఇచ్చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాక వెంటనే తక్షణ పరిష్కారం చేస్తారని చెప్పి అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది ఎనర్జీ
నా పేరు ఆర్ సత్యనారాయణ అండి. తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం రాజమండ్రి సర్కిల్ రీజనల్ సెక్రటరీ కింద నేను పనిచేస్తున్నాను. మరి తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం యొక్క విధి విధానాలు, మరి వారి పనిచేసే విధానాలు నచ్చి మరి ఈరోజు అమలాపురం సర్కిల్, అదే అమలాపురం డివిజన్లో దాదాపుగా 65 మంది సభ్యులు మరి మన తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘంలోని జాయిన్ అవడం జరిగింది. మరి పలు దఫాలుగా ఈరోజు ఇక్కడ జరిగిన సర్వసభ్య సమావేశంలో మరి ఏదైతే కార్మిక సమస్యలు మనం నిరంతరం చూస్తున్నామో దాని మీద మేము ప్రధానంగా చర్చించుకోవడం జరిగింది. ఈ జేఎల్ఎం గ్రేడ్ 2 కార్మికుల్ని మా సర్కిల్లో, మా ఈ సంస్థలో విలీనం చేయాలని చెప్పేసి మరి ప్రధాన అజెండాగా మరి ఈరోజు ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
వెంకటేశ్వరరావు అండి. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నూతన సర్కిల్లో నూతన సర్కిల్ గారు కమిటీ తెలుగునాడు యూనియన్ నూతన చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ మీ కాంగ్రెస్ 327 యూనియన్ కాంగ్రెస్ అనుబంధ సంస్థలో మేము ఇన్నాళ్ళు ఒక 15 సంవత్సరాల నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అది వీడి తెలుగునాడు యూనియన్ మాకు తెలుగునాడు యూనియన్ చేసే పనులు నచ్చి ఈ యూనియన్లో జాయిన్ అవ్వడం జరిగింది.
కార్మిక సంఘం డిస్కం కార్యదర్శిని. ఈరోజు అమలాపురం డివిజన్లో ఇక్కడ జిల్లా సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కార్మికుల సమస్యలపై పలు విషయాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని, అదేవిధంగా జేఎల్ఎం గ్రేడ్ 2 ఎనర్జీ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంస్థలో విలీనం చేసుకోవాలని చెప్పి సభ్యులందరూ కోరడం జరిగింది. ఈ విషయాల్ని వెంటనే గౌరవనీయులైన మినిస్టర్ గారికి మరియు ఎనర్జీ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే పరిష్కారం అయ్యే విధంగా చూసుకుంటామని, అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే కొత్త సర్వీస్ రెగ్యులేషన్స్ కానీ ఉన్న మూడు డిస్కంలోని కూడా ఒక్కొక్క డిస్కము ఒక్కొక్క డెసిషన్ తీసుకునేలాగా ఏమైతే మార్పులు అయితే చేస్తారో అదంతా కాకుండా విద్యుత్ సంస్థలన్నీ కూడా ఒకే విధానం కట్టుబడి ఉండాలని చెప్పి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఏవైతే కార్మికుల సమస్యలు ఉన్నాయో వీటన్నిటికీ కూడా పరిష్కరించే విధంగా చూస్తామని తెలియజేసుకుంటున్నాం.